Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. శ్రీకాళహస్తిలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం Pawan Kalyan ఆశయంలో భాగంగా Srikalahasti ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నందు peta brothers ఆధ్వర్యంలో 53వ వారం డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్, మహేష్, గంధం శ్రీను, మణి, నవీన్, రమేష్ బాబు, మునిచంద్ర, యాసీన్ బాషా, చందు, ప్రభాకర్, రాజా, మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన డొక్కా సీతమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని మన డిప్యూటీ సీఎం గారు Pawan Kalyan చేపట్టిన ఈ అన్నదాన కార్యక్రమం గురించి, ఈ janasena నాయకుల గురించి మీ ఉద్దేశం చెప్పండి.
నా ఉద్దేశం సార్, సంవత్సరం రోజులుగా ప్రతి గురువారము 200 మందికి పైన భోజనాలు జరుపుతూ ప్రతి వారం సార్, సంవత్సరం రోజులుగా వారానికి ఒకసారి ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఈ janasena party తరఫున వాళ్ళు ఎంతో గొప్ప పని చేసి ఆదర్శం తీసుకొని 10 మంది కాడ పిల్లలను పడుతూ పేట చిరంజీవి సారు, పేట చంద్ర సారు, ఇంకా ఉన్నత సారు వాళ్ళు కూడా సహకరిస్తూ సంవత్సరం రోజులుగా చేస్తాం సార్.
ప్రతి వారం సంవత్సరం రోజులుగా.
ప్రతి వారం 200 మందికి అన్నదానం చేస్తాం ప్రతి గురువారం సార్. ఎంతో గొప్ప మనసు బట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు సార్.
భోజనాలు ఏ విధంగా ఉన్నాయి?
భోజనాలు సార్ అన్ని రకాల ఐటమ్స్ పెట్టి ఇటువంటి భోజనం వాటిలో కూడా దొరకదు సార్. ఈ మరి భోజనం సార్ ఏ తినే వాళ్ళకి ఆరోగ్యం అనారోగ్యం లేకుండా ఆరోగ్యకరంగా రుచికరంగా భోజనం అనేది సార్ ఇంటి భోజనం మనకైనా జరుపుతారు సార్ వాళ్ళు. ఇది అందరికీ సాధ్యపడే పని కూడా కాదు సార్. ఎంతో గొప్ప మనిషి కూడా చేయగలుగుతారు సార్. ఇది janasena party తరఫున వాళ్ళు ఎంతో ఇదిగా చేస్తారు సార్.
ఓకే, Thanks మీ అభిప్రాయం చెప్పినందుకు thanks.
అవును సార్.
ఆదర్శంగా తీసుకొని ఈ ప్రోగ్రామ్ మీరు చేస్తున్నారు, మీకు సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉందంటే సంతోషంగానే ఉన్నది. నాకు కావచ్చు, మా బ్రదర్ కావచ్చు, మాకు సహకరించేటువంటి janasena party నాయకులు కావచ్చు, అంతా కూడా సంతోషం. కానీ గొప్ప సంతోషం ఇంకా ఎప్పుడు మేమంతా కోరుకున్నామంటే, ఏ రోజైనా ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమానికి మా అధ్యక్షులు Pawan Kalyan గారు ఈ కాళహస్తి నియోజకవర్గానికి వచ్చి ఆయన చేతుల మీద ఆయన పక్కన మేము నిలబడుకొని ఇక్కడ వచ్చేటువంటి ప్రజలకి మేము అన్నదానం చేసిన రోజు, అన్నం వడ్డించిన రోజు, అది మేము గొప్ప సంతోషంగా ఫీల్ అవుతాం. అది సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, ఎన్ని రోజులైనా కావచ్చు.
ఆ రోజు వరకు ఎదురు చూస్తాం. దాని తర్వాత దీన్ని ఇంకా క్షేత్రస్థాయిలో తీసుకుపోయే విధంగా కూడా నేను మా బ్రదర్ కష్టపడి దీన్ని నిలబెడతామనేసి చెప్తా ఉన్నాం.